ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా Pushpa two mania కొనసాగుతుంది. Hyderabad నగరం ఆర్టీసీ క్రాస్లోని సంధ్యా థియేటర్లో Pushpa two చిత్ర ప్రదర్శన బుధవారం రాత్రి ఉండటంతో పెద్ద ఎత్తున అభిమానులు అక్కడికి చేరుకున్నారు. మరోవైపు అభిమాన నటుడు Allu Arjun వస్తున్నారని తెలిసి భారీ సంఖ్యలో అభిమానులు థియేటర్ వద్దకు చేరుకున్నారు. అభిమానులతో కలిసి సినిమా చూసేందుకు వచ్చిన Allu Arjun ను చూడటానికి ఫ్యాన్స్ ఎగబడ్డారు. దీంతో అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. Pushpa two సినిమా విడుదల సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనపై సీరియస్ అయ్యారు Hyderabad పోలీసులు. బెనిఫిట్ షో సందర్భంగా వచ్చే క్రౌడ్ ని దృష్టిలో ఉంచుకొని సరైన భద్రతా చర్యలు పాటించకపోవడంపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ మృతి చెందిన ఘటన నేపథ్యంలో చిక్కడపల్లి పోలీసులు Sandhya Theatre యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. దిల్సుఖ్ నగర్ కు చెందిన రేవతి భాస్కర్ దంపతులు పిల్లలు శ్రీతేజ్, సాన్వికలతో కలిసి పుష్ప ప్రీమియర్ చూసేందుకు Sandya seventy MM థియేటర్కు వచ్చారు. Allu Arjun థియేటర్కు వచ్చిన సమయంలో అభిమానులు గేటు లోపలకు చొచ్చుకువచ్చారు. ఆ సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి, ఆమె కొడుకు శ్రీతేజలు అపస్మారక స్థితిలోకి వెళ్లారు. అప్రమత్తమైన పోలీసులు విద్యానగర్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కు తరలించారు. రేవతి అప్పటికే మృతి చెందగా శ్రీతేజ పరిస్థితి విషమంగా ఉండటంతో బాలుడిని బేగంపేట కిమ్స్ హాస్పిటల్కు తరలించారు. రేవతి మృతదేహాన్ని దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ నుంచి గాంధీ మార్చురీకి తరలించారు. మరోవైపు సినీ హీరో Allu Arjun వచ్చే సమయం ఏంటో పోలీసులకు సరైన క్లారిటీ ఇవ్వకపోవడంపై నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు పోలీసులు. సినిమా షోకు వచ్చే పబ్లిక్ మాత్రమే కాకుండా హీరో Allu Arjun ని చూసేందుకు పెద్ద సంఖ్యలో జనం ఎగబడతారని తెలిసి నిర్లక్ష్యం వహించడంపై పోలీసులు సీరియస్ అయ్యారు. సినీ హీరోతో జరిపే ఈవెంట్పై ముందస్తు ఎలాంటి సమాచారం లేకుండానే కార్యక్రమం నిర్వహించడంపై పోలీసులు సీరియస్ అయ్యారు. ఒక సినీ హీరో వచ్చే సమయంలో తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు నిర్వాహకులు తీసుకోలేదని మండిపడ్డారు Hyderabad పోలీసులు. థియేటర్ యాజమాన్య నిర్లక్ష్య ఘటనతోనే మహిళ మృతి చెందిందని, భవిష్యత్తులో సినిమా థియేటర్ నిర్వాహకులకు బెనిఫిట్ షో లేదా ఈవెంట్స్ పై ఖచ్చితమైన మార్గదర్శకాలు జారీ చేస్తామని తెలిపారు పోలీసులు. నిబంధనలు ఉల్లంఘించి కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు Hyderabad పోలీసులు.